హాయ్ దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. అంత మంచుకున్నారా చెప్పుండ్రి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ కూడా చేయండి. ఫస్ట్ ఏం చేస్తారు? లైక్ లైక్ కొట్టుండ్రి. మొత్తం ఫుల్ వీడియో చూడండి, ఊకోవద్దు. లేకపోతే నేను చొగం చూసి చొగం చూసి అనుకో, నేను అలుకుతా. చెప్పింది కదా, ఈనాడే నా ముచ్చట. మరీ వీడియోలోకి పోదాం పండ్రి. ఏం వీడియో అంటే ఎలా ఇక మనకు పిల్లలు లేని వాళ్ళ బాధలు ఎట్లుంటాయో ఇక ఒక్కసారి చెప్పదలుచుకున్నా. పార్ట్ టూ చేద్దాం అనుకొని చేస్తాను. వాళ్ళ బాధలు అయితే వర్ణాతీతం.
ఏంద్రా ఊకే గిట్లనే మందులు కాకుండా మా దవాఖానలో పోయి మందులు వాడుకుంటుంటాను వారా? మరేం చేయాలక్క, ఏం లేదు, ఊకే దవాఖాన పోయి పోయి నాకు మందులు వేసుకొని మందులు వేసుకొని నాకు ఆటకు రావట్టే అక్క. నేనేం చేద్దును, ఆ మందులు మింగితే పానం తిరుగుతుంది, అంత గందరగోళం అవుతుంది అక్క. ఏం చేయాలి? మంది అందరూ ఎట్ట పడితే అట్నే అంటారా, ఇంకా పిల్లలేరు పిల్లలేరు, ఆగరా? దేవుడు ఇచ్చినప్పుడు అవుతారు, మరి మేమేం చేయమక్క? నువ్వెందుకు ఎడతాను రా, ఊకోరా ఊకో, ఏం కత్తి ఏమంటా బంగారు డాక్టరు? ఏమున్నది, మళ్ళా మందులు వాడమని చెప్తాండు, ఏం చేయాలి? వేసుకొని వేసుకొని పిచ్చిలేస్తుంది బంగారు. నెలకు దవాఖాన, రెండు నెలలకు దవాఖాన, పెద్ద పెద్ద దవాఖానలు మార్చి లక్ష లక్షల పైసలు పడుతున్నాయి, కానీ పిల్లలు అయితే అవుతలేరు. ఏం చేస్తాం, అదృష్టం ఉండాలి దానికి కూడా. ఒక్కొక్కరికి మందులు వాడకున్నా కూడా గిట్లనే అవుతుంది. పాపాత్ములకు మంచి ఇస్తాను దేవుడు, పుణ్యాత్ములకు ఆగం చేసి పెడతాడు. అంతేనే, మరి ఏం చేస్తావు? నాకైతే దుఃఖమే తక్కువ ఉన్నది, కానీ ఇప్పుడు నేను ఎడితే నువ్వు ఎడతావు. సపరేట్గా ధైర్యంగా ఉందాంపా ఇద్దరం భార్య భర్తలం. సరే
ఉండు రాములు, పోదు ఇలా మా ఇంటికాడ ఉండు.
నేను మా మమ్మీ పోతా, మా డాడీ పోతా, మా మమ్మ వస్తుంది. అమ్మ అమ్మ ఏం బిడ్డ, పోదాంపా మన ఇంటికి పోదాంపా, డాడీ వచ్చిందిపా. ఏంది రాములు మీరు పోయి చూస్తాను ఏందే బంగారు?
ఏం లేదే, పొద్దున్న ఎంత ఆడిచ్చినా ఎంత పెట్టినా ఎంత చేసినా మంది పిల్లలు ఏం చేస్తానంటే సాయంత్రం కాగానే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడాని ఏడ్చి పోతానులే.
అందుకే అంటారు మన పిల్లలు అయితే మన ఇంటికి అంటారు, మంది పిల్లల మీద ఎంత భావం పెంచుకున్నా వేస్టే.
అవునే, టైం అయిందంటే వాళ్ళ ఇంటికి వాళ్ళు పోతారు. ఎంత చేసినా ఉంటుంది, మన పిల్లలు అయితే మన ఇంటికాడ ఉండపోదునా అని బాధ అనిపిస్తుంది బావా.
ఊకో, ఏం బాధపడకు. మా మరి ఏం చేస్తాం? సరతి
ఇక సరే నువ్వు లేవా నాకు.
ఏం చేస్తా, బాధ అనిపించినా కూడా ఇక సపరేట్ ఉంటాను.
ఊళ్ళందరూ ఓ పిల్లగా పిల్లలద్దా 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 ఓ కడుగుతానులే, మస్తు పిచ్చిలు ఎత్తాను కానీ ఏదో అట్లుంటాను.
అవునే, అయ్యాక కూడా ఆగుతలేరు. ఏం చేస్తాము, ఏం చేసేటట్టు లేదు. మస్తు ఊళ్ళోనైతే ఒకటే అడుగుడు అడుగుడుకు సరే అవుతుందని అని ఇట్లా అంటలే అంటలేరు ఎవ్వరు. ఇట్లా సూట్ పోటీ మాటలు మస్తు నోటికి ఎంత వత్తా అంతే మాట్లాడతాన్లు. వాళ్ళకి ఏమన్నా తెలుసా మనం ఇబ్బందులు పడేది, హాస్పిటల్లో పొంటి మందులు వాడి ఎంత బాధపడేది ఎవ్వరు వాళ్ళకే తెలుసు. అట్లా పిల్లలు కానోళ్ళను మస్తు ఇబ్బంది పెట్టద్దు, దేవుడు ఇచ్చినప్పుడే అవుతారు. ఏం చేస్తాం మరి మనం?
అవునే, ఎందుకే బావా ఇక్కడ తీసుకొచ్చినావు ఈ చల్లని ప్రదేశంలకు ట్రిప్ అని? ఇంటికంటే నువ్వు ఊరికే బాధపడతలేవా అని కానీ బాధ లేక తీసుకొచ్చిన ఊకు లేదో ఒకటి అనబట్టే నాలుగు రోజులు ప్రశాంతంగా నన్ను ఉంటావని అత్తిమి. వాళ్ళ బాధకి ఏమేద్దాం, పెళ్ళి అయ్యేదాకా పెండ్లో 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 అని అంటారు. పెళ్ళి అయినాక పిల్లలు పిల్లలు అంటారు. పిల్లలు అయినాక ఏం చేస్తారంటే ఆస్తి సంపాదించింది ఏది, ఏ సంపాదించలు ఏం చేసిళ్ళు, డబ్బులు లేవు గిబ్బులు లేవు అని అంటారు. ఏం చేస్తాం, మనిషి జన్మ పుట్టాక ప్రతి ఒక్క మాట తీసుకోవాల్సిందే. ఏం చేస్తాం, లోకం కాకులు అంతేనే. మరి టెస్ట్ చేసుకున్నావు కదనే, మరి ఏమైంది బంగారి? ఏం చెప్పమంటావే, ఇక పొద్దుగల చేసుకున్నా, నువ్వు ఈ ట్రిప్పుకు తీసుకొచ్చినావు, సరే సంతోషం అనిపించింది, ఫెయిల్ అయింది బంగారి. ఏమో ఏమో అది దాని మైండ్ సెట్ ఎట్లున్నదో, పొద్దుగాల నిన్ను చూసే వరకు బాధ అనిపించింది, అందుకే ఇటు మొక్కన తీసుకొచ్చింది. కనీసంగా మనిషి పోతూ అటు ఇటు తిరుగుతా అని తీసుకొచ్చిన. Thanks బంగారం, నన్ను నువ్వు అర్థం చేసుకున్నందుకు. పిల్లలు లేని వాళ్ళ బాధలు ఎట్లుంటాయి అంటే వాళ్ళ బాధలు చెప్పలేనివి. కొందరు లక్షలు లక్షలు పెట్టుకుంటారు, అయినా కాదు, ఏం చేస్తారు, దేవుడు ఇచ్చినప్పుడే అవుతారు. దయచేసి వాళ్ళను సూటిపోటి మాటలతోని బాధ పెట్టకండి. ఎప్పుడు దేవుడు ఇస్తే అప్పుడే అవుతుంది. మరి ఏం చేయమంటారు వాళ్ళని? ఊరికే మీరు ఇట్లా అనుడుతో మీరు ఇట్లా మాటలు అంటా అంటే వాళ్ళు ఇంకా డిప్రెషన్కి గురవుతారు, అబ్బో నాకు కారో ఏమో అని అట్లుంటుంది వాళ్ళ పరిస్థితులు. అంతా పరమాత్మ దయ, పరమాత్మనికి ఎప్పుడు ఇయ్యాలో ఆయనకే తెలుసు. కానీ మీరైతే మాటలని బాధ పెట్టకండి, ఎందుకంటే వాళ్ళు మందులు వాడి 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 వా వాళ్ళ బాధలు అంటే చెప్పలేనివి. వాళ్ళు మందులు వేసుకొని వేసుకొని పక్కలు తూట్లు పడతాయి తెలుసా. ఈ వీడియో చేయడానికి కారణం ఒక అక్క అడగడం జరిగింది, అమ్మ బాధలు చెప్పుకోవడం జరిగింది. ఒక భక్త సంచడు మందులు వాడినా కూడా కొందరికి అది దేవుని దయ, కొందరికి తొందరగా అవుతుంది, కొందరికి లేటుగా అవుతుంది. మరి ఏం చేస్తారు, అది దేవుడు ఇచ్చినప్పుడు అవుతుంది. మరి వాళ్ళని అట్లా పీల్చుక పిప్పి పీల్చుక తిన్నారనుకో, వాళ్ళు ఏం చేస్తారు, ఒక్కొక్కరు సచ్చేదాకా కూడా పోతారు ఈ పిల్లల కురానికి. ఎక్కని దేవుడు లేడు మొక్కని మెట్టు లేదు అన్నట్టున్నది పాపం వాళ్ళది. ఈడ ప్రతి ఒక్క గుడి తిరుగుతారు, అయినా కొందరికి రిజల్ట్ ఉండదు. ఏం చేస్తాం, అది శివాజ్ఞ, అంతా ఈశ్వరేచ్ఛ. అమ్, బాధపడకండి పిల్లలు అవుతలేరని. ఎప్పుడు ఉమ్, తల్లి కావాలని ఉంటే అప్పుడు అవుతారు. వాళ్ళకి అవన్నీ మాటలు గుండెలలో గుచ్చినట్టు అవుతాయి మీరు అనే మాటలు. పాపం వాళ్ళు ఎట్లా అంటే చక్కగా తిండి తినలేరు. వాళ్ళ ధ్యాసలు ఎప్పటికీ అదే మనసులో పడ్డట్టు ఉంటుంది. ఆ బాధ ఎట్లుంటుంది అంటే ఇట్లా సూదులతో గుచ్చినట్టు అవుతుంది వాళ్ళ బాధ. అన్ని హాస్పిటళ్ళు తిరిగి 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 దేవుళ్ళని మొక్కి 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 వాళ్ళు అలసిపోయి ఉంటారు. ఇక ఈ వాళ్ళ ఇంట్లోళ్ళు బయటోళ్ళు అనే మాటలకు వాళ్ళు బతకకుండా బతకద్దురా దేవుడా అన్నట్టు అయితే అంటది. ఈ వాళ్ళని అనకండి, వాళ్ళ మనసు బాధ పెట్టకండి. ఇదే చెప్పదలుచుకున్నాం మా ఛానల్ తరపున. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. సరేనా దోస్తులు? Bye bye, Tata. ఈ వీడియో ఎక్కువ మంది చూడాలంటే ప్లీజ్ దయచేసి హైప్ చేయండి అందరూ.